ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. పూర్ణ పురుషోత్తముడు మహాకూర్మ అవతారమును దాల్చి తాను సముద్రం అడుగుకు వెళ్లి పర్వతమును తన వీపుపై నిలుపుకున్నాడు. అంతట ఆ విష్ణువు విశ్వమంతటికి అభయప్రదానం చేసి తన దృఢమైన భావ్యమైన హస్తములతో వాసుకిని ఒక త్రాడు వలె పట్టుకుని మందర పర్వతమును కవ్వంగా చేసుకుని సముద్ర మదనమునకు పూనుకున్నాడు. అలా పూనుకున్న విష్ణుమూర్తి రమణీయమైన ఇంద్రనీల పర్వతంలా భాసించాడు. పాక్షిక నిద్రలో ఉండగా దురదగా అనిపించిన కుర్మదేవుని వీపుపై పర్వతం అటూ ఇటూ తిరుగుతూ గోకసాగింది. అంతట మహావిష్ణువు మరింత బృహత్ రూపిగా విస్తరించి మందర పర్వతం స్థిరంగా ఉండేటట్లు చేయటానికే ఒక చేతిని దాని శిఖరం మీద పెట్టాడు. మహత్తర శక్తితో తిరిగి మదనం ప్రారంభించగా మత్స్యములు, సొరచేపలు, తాంబేళ్లు, సర్పములు ఆందోళన చెందాయి. మొత్తం సముద్రమే అల్లకల్లోలమే. మరెంతో పెద్ద జలచరములైన తిమింగలములు, నీటి ఏనుగులు, ముసళ్ళు, చిన్న తిమింగలములను స్వాహా చేయగల మహా తిమింగలములు ఉపరితలమునకు వచ్చాయి. అలా సముద్రము మదించబడుతూ ఉండగా అందులో నుండి మొదటిగా ఆలాహలమనే భయంకరమైన విష పెద్ద పరిమాణంలో ఉద్భవించింది. తమను రక్షించగల వారెవ్వరూ లేకపోవటం గమనించిన దేవతలు పరమశివుడి దగ్గరకు వెళ్లి ప్రార్థించారు. ఎవరైనా తన భక్తుడైనంత మాత్రాన ఎంతగానో సంతోషించే వాడి అయినందున పరమశివుడికి అశుతోషుడనే పేరు ఉంది. అందువలన సముద్ర మదనం ద్వారా వెలువడిన విషాన్నంతటినీ త్రాగటానికి ఆయన వెంటనే సమ్మతించాడు. దుర్గాదేవి పరమశివుడిని శక్తి సామర్థ్యములు ఎరిగినదై ఉండటం వలన ఆయన ఆ విషమును త్రాగటానికి అంగీకరించినప్పుడు ఆమె ఎంత మాత్రము కలవరపడలేదు. నిజానికి అలా శివుడు అంగీకరించినప్పుడు హరే రామ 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 హరే కృష్ణ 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 హరే హరే.